ఒక రకంగా వారికి ఒక మంచి విజన్ ఉన్న లీడర్గా పేరు, ఎంతవరకు మాస్ ఫాలోయింగ్ ఉంటుంది, అలాగే వీరు ఎంత బాగా ముందుకు వెళ్ళగలరు. కానీ ఇక్కడ ఒక రెండు మాలఫిక్ ప్లానెట్స్, ముఖ్యంగా కుజుడు, శని, ఇవి రెండు కూడా అష్టమాల్లో ఉన్నాయి. కాబట్టి వీరికి చాలా టఫ్ కాంపిటీషన్ ఉండబోతోందండి. ఆరోగ్యపరంగా కూడా కొంచెం వారికి చిన్న చిన్న ఇబ్బందులు కూడా కలుగుతూ ఉండుంటాయి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనకి చాలా హాట్ టాపిక్గా ఉన్నది ఏ పార్టీ వారు గెలుస్తారు, అలాగే ఏ నేత గెలుస్తారు, చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారా లేకపోతే జగన్మోహన్ గారు గెలుస్తారా, వీటి మీద మనకి ఎక్కువగా క్యూరియాసిటీ అనేది ఉంటుంది. ఆల్రెడీ నేను జగన్మోహన్ గారి జాతక విశ్లేషణ చేయటం, దీంతో పాటు వారు గెలుస్తారా లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటారా, దీని గురించి చెప్పడం జరిగింది. బట్ చంద్రబాబు నాయుడు గారిది కూడా చెప్పమని చాలామంది అడగటం, అలాగే ఒకసారి నాకు కూడా వారిది జాతకం అనలైజ్ చేయాలి అన్న ఒక కోరిక కూడా వచ్చిందనమాట. అంటే కొంచెం వారు అనలైజ్ చేద్దాము, ఒక రకంగా వారికి ఒక మంచి విజన్ ఉన్న లీడర్గా పేరు, అలాగే చాలా అభివృద్ధి పనులు కూడా చేయటం జరిగింది వారు. బట్ ఇప్పుడు మనం వారి జాతక విశ్లేషణ అంటూ ఏమీ చేయడం లేదు. మనం జస్ట్ వారు వేసిన నామినేషన్ పీరియడ్లో వీరికి ఎంతవరకు గెలిచేందుకు అవకాశాలు ఉంటాయి, అలాగే వీరు గెలిచిన తర్వాత వారికి ఏ విధంగా ఉంటుంది, ఇప్పుడు గెలిచిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది వాళ్ళ ఓత్ సెరమనీ ఉంటుంది చూసారా, దాని ప్రకారంగా మనం చాలా బాగా చెప్పగలం. బట్ నామినేషన్ వేసిన టైంలో వీరికి ఎంతవరకు మాస్ ఫాలోయింగ్ ఉంటుంది, అలాగే వీరు ఎంత బాగా ముందుకు వెళ్ళగలరు అనేది చెప్పొచ్చు. బేసిక్గా ఇక్కడ ఏంటంటేనండి, ఇక్కడ నామినేషన్ వేసిన టైంకి మనం చూసుకున్నామంటే గురు రవులు ఇద్దరు కూడా కలుసున్నారు. రవి చక్కగా ఉచ్చస్థితిలో ఉన్నాడు. అలాగే ఈ టైం ప్రకారంగా కనుక ఇప్పుడు నేను డిస్ప్లేలో చూపిస్తున్న టైం ప్రకారంగా కనుక మనం చూసుకుంటే ఇక్కడ గురువు వీరికి భాగ్యాధిపతి కూడా అవుతున్నాడు. ఎప్పుడైనా సరేనండి, భాగ్యాధిపతి గనక ద్వితీయాధిపతి అయిన రవితోటి అలాగే ఆయన ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉంటే చాలా వరకు కూడా అది అద్భుతమైన యోగాన్ని కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని మనం పాజిటివ్గా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక రెండు మాలఫిక్ ప్లానెట్స్, ముఖ్యంగా కుజుడు, శని, ఇవి రెండు కూడా అష్టమాల్లో ఉన్నాయి. ఇక్కడ ఏంటంటేనండి, ఈ కాంబినేషన్స్ వచ్చినప్పుడల్లా ఏం జరుగుతూ ఉంటుందంటే ఒక రకంగా మనం ముందుకి 10 అడుగులు వేస్తే వెనక్కి 10-15 అడుగులు వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. అంటే ఏంటంటే మనతో పాటే నడుస్తున్న వాళ్ళు ఉంటారు, మనతో పాటే ముందుకు ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు, అలాగే మనతో పాటే నడుస్తున్న వాళ్ళు వీళ్ళు ఎంత దూరం మనతో పాటు వస్తారు, ఇలాంటి క్వశ్చన్ మార్క్స్ చాలా ఉంటాయి. వారంటే చాలా ఎక్స్పీరియన్స్డ్, వారు చాలా ప్రపంచాన్ని చూశారు, చాలా విషయాలలో వారికి అద్భుతమైన పరిజ్ఞానం ఉంటుంది. బట్ ఏంటంటే ఒక్కొక్కసారి డెసిషన్ తీసుకోవడంలో కానీ లేకపోతే కొన్ని కొన్ని విషయాలలో అద్భుతంగా నాకు మంచి రిజల్ట్ వస్తుంది అనుకున్న చోట్లు కానీ, లేకపోతే రిజల్ట్స్ ఇలా ఉంటాయి అని మనం ఎక్స్పెక్ట్ చేసిన చోటు కానీ కొంచెం వారికి ఫాల్ ఉండేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ మెయిన్గా మనం ఒక విషయాన్ని గమనించాలి. ఏంటంటే దశమాధిపతి ఎప్పుడైనా అష్టమంలో ఉండి అష్టమాధిపతితో ఉన్నప్పుడు మనం అద్భుతమైన రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయడానికి ఉండదు. అయితే ఏంటి అని అంటే నడుస్తున్నది ఈ యొక్క నామినేషన్ టైం ప్రకారంగా నడుస్తున్న దశ మనం శుక్రమహర్దశ తీసుకుంటున్నాం. శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉండటం ఒక ప్రధానమైన కారణం. అలాగే బుధుడు కూడా నీచభంగ రాజయోగంలో ఉన్నాడు. కాబట్టి ఏంటంటే దశ నడుస్తున్న దశ కొంచెం వీరికి సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి వీరికి చాలా టఫ్ కాంపిటీషన్ ఉండబోతోందండి. చాలా విషయాలలో వీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన సిట్యుయేషన్స్ వీరికి ముందర కూడా వచ్చి ఉంటాయి. అంటే చాలా విషయాలలో అంతర్గతంగా వారికి చాలా మార్పులు చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా వచ్చి ఉంటాయి. బట్ ఒక రకంగా చెప్పాలి అని అంటే వీరికి చాలా చాలా టఫ్ కాంపిటీషన్ ఉండబోతోంది. అనేక విషయాల్లో నేను ఇందాకే చెప్పినట్టు ఎక్కడైతే మనం చాలా ఈజీగా సాఫీగా వచ్చేస్తాము అని అనుకుంటారో అక్కడ మాత్రం వీరు కొంత ఇబ్బంది పడేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. సో కొంతవరకు మనం జగన్ గారి జాతకం చూసాము, అలాగే జగన్ గారిది నామినేషన్ టైం చూసాము. దాంతోపాటు మనం చంద్రబాబు నాయుడు గారిది అయితే ఉట్టి నామినేషన్ టైమే చూస్తున్నాం. టఫ్ కాంపిటీషన్ ఖచ్చితంగా ఉండబోతుంది. బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం అంటే ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ రాకపోవచ్చు. అలాగే చాలా బొట్టాబొట్టిగా వారు విన్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే చాలా విషయాలలో వీరు సర్దుబాటు చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా వీరికి కనపడుతూ ఉంటాయి. ఈ యొక్క విషయాలలో వీరు జాగ్రత్తగా అయితే ఉండాల్సిన పరిస్థితి కనపడుతోంది. ఎప్పటికైనా సరే దశమాధిపతి అష్టమంలో ఉంటే చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తాడని మనం ఎక్కడ చెప్పడానికి ఉండదు. దాంతోపాటు శాటన్తో కూడా ఉన్నాడు. సో ఒక రకంగా ఈ నామినేషన్ వేసినప్పటి నుంచి కూడా వారు చాలా రెస్ట్లెస్గా ఉండుంటారు. ఆరోగ్యపరంగా కూడా కొంచెం వారికి చిన్న చిన్న ఇబ్బందులు కూడా కలుగుతూ ఉండుంటాయి. కాన్సెప్ట్ ఏంటి అని అంటే గెలుస్తారా లేక ఓడతారా అన్న విషయం చూసుకుంటే వీరికి కొంత ఎఫర్ట్ అంటే మిగతా వారు జాయింట్గా కూడా ఉండటం అనేది జరిగింది కదా. జనసేనతో కూడా కలిశారు, అలాగే ఎన్డీఏతో కూడా కలిశారు కనుక కూటమిలో ఉన్నారు కనుక వీరికి కొంత ప్రాఫిటబుల్గా ఉంటుంది. అదే వీరు ఒక్కరే కనుక ఉండుంటే వీరికి ఖచ్చితంగా గెలిచేందుకు అవకాశాలు అయితే ఉండేవి కావు. బట్ రిజల్ట్ చాలా పెద్ద మార్జిన్లో ఎక్స్పెక్ట్ చేయడానికైతే ఉండదు. కొంతవరకు గెలిచేందుకు అవకాశాలు ఉన్నాయి, చాలా పెద్ద మార్జిన్లో వచ్చే అవకాశాలు అయితే లేవు. స్వస్తి.